అందరికీ నమస్కారం మాటే మంత్రము ఛానల్కి స్వాగతం అక్షయ తృతీయ రోజు బంగారమే కాదు వీటిని కొన్నా కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం సాధారణంగా అక్షయ తృతీయ అంటే బంగారం ఎక్కువగా కొనుగోలు చేస్తారు కానీ బంగారం మాత్రమే కాదు ఇవి కొని ఇంటికి తెచ్చుకున్నా కూడా మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది హిందూ మతంలో అక్షయ తృతీయకు ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు ఈరోజు చేసే ఏ పనైనా విజయం లభిస్తుందని తరగని సంపాదన తీసుకొస్తుందని నమ్ముతారు అక్షయ తృతీయ నాడు విష్ణువు లక్ష్మీదేవిని పూజిస్తారు ఈ ఏడాది అక్షయ తృతీయ మే పదవ తేదీ వచ్చింది ధంతేరాస్ మాదిరిగానే అక్షయ తృతీయ రోజు కూడా తప్పనిసరిగా బంగారం కొనుగోలు చేస్తారు అయితే లక్ష్మీదేవిని బంగారంతో పోలుస్తారు కనుక అక్షయ తృతీయ రోజు ఎక్కువ మంది బంగారాన్ని కొనుగోలు చేస్తారు ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఆశీస్సులు ఉంటాయని నమ్ముతారు అందుకే అక్షయ తృతీయ రోజు బంగారం కొనుగోలు అమ్మకాలు రికార్డు స్థాయిలో ఉంటాయి అక్షయ తృతీయ రోజున కేవలం బంగారం కొనుగోలు చేయడమే కాదు మరికొన్ని వస్తువులు మీ ఇంటికి తెచ్చుకున్నా కూడా మీ అదృష్టం రెట్టింపు అవుతుంది మీరు సంపన్నులవుతారు లక్ష్మీదేవి అనుగ్రహం మీరు పొందగలుగుతారు అక్షయ తృతీయ రోజు ఇవి కొనండి అక్షయ తృతీయ రోజున శంఖం కొనుగోలు చేయవచ్చు ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి శంఖం ఉపయోగిస్తే ఇంట్లో ఉన్న వాళ్లకు ఎటువంటి కష్టాలు ఉండవు శంఖం విష్ణుమూర్తికి ఇష్టమైనదిగా భావిస్తారు అందుకే ఆ రోజు శంఖాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఇంట సుఖ సంతోషాలు సిరి సంపదలు నిలుస్తాయని నమ్ముతారు అక్షయ తృతీయ రోజున స్త్రీయంత్రం కొనుగోలు చేయడం శ్రేయస్కరంగా భావిస్తారు ఈ యంత్రాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే సంపద కలుగుతుంది పూజా పూజామందిరంలో స్త్రీయంత్రం ఉంచితే శుభప్రదం లక్ష్మీదేవి అనుగ్రహం ఇంటి కుటుంబ సభ్యుల మీద ఉంటుందని పండితులు చెబుతున్నారు బంగారమే కాదు అక్షయ తృతీయ రోజు మట్టి కుండ కూడా కొనుగోలు చేయడం మంచిది అలాగే వాటిని దానం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి బంగారం కొనలేని వాళ్ళు గవ్వలు కూడా కొనుగోలు చేయవచ్చు మందిరంలో లక్ష్మీదేవితో పాటు గవ్వలు ఉంచాలి ఎర్రటి వస్త్రంలో ఈ గవ్వలు చుట్టి పెట్టుకుంటే చాలా మంచిది లక్ష్మీదేవి ఆశీస్సులు ఎప్పుడూ మీ వెంటే ఉంటాయి తృతీయ రోజున బార్లీ గింజలు కొనుగోలు చేయడం ధన ధాన్యాలలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని నమ్ముతారు మందిరంలో లక్ష్మీదేవికి బార్లీ గింజలు సమర్పించాలి ఇలా చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహంతో మీ సంపద పెరుగుతుంది తృతీయ ప్రాముఖ్యత అక్షయ తృతీయ అంటే అనంతమైనది తరగనిది చెక్కు చదరనిది ఫలప్రదమైనదిగా చెప్తారు ఈరోజు ఏ పని చేసినా ఎప్పటికీ విఫలం కాదని నమ్ముతారు ఈరోజునే విష్ణువులోని భాగమైన వేదవ్యాస మహర్షి మహాభారత ఇతిహాసాన్ని రాయడం ప్రారంభించాడని చెప్తారు అలాగే అక్షయ తృతీయ నాడే గంగమ్మ తల్లి స్వర్గం నుండి భూలోకానికి వచ్చింది విష్ణుమూర్తి పరశురాముడు అవతారాన్ని ఈరోజే ఎత్తాడని నమ్ముతారు ఈరోజు విష్ణు సహస్రనామం పారాయణం చేయడం చాలా మంచిది ఎటువంటి ముహూర్తాలు చూడకుండా అక్షయ తృతీయ రోజు శుభకార్యాలు నిర్వహించుకోవచ్చు అక్షయ తృతీయ నాడు చేసే పూజలు జపం దానం మొదలైనవి చేస్తే ఎన్నో రేట్లు శుభ ఫలితాలను ఇస్తాయి ఇటువంటి మంచి రోజున ఈ పనులు చేయడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది శ్రీ సూక్తాన్ని పదకొండు సార్లు పఠించాలి ఓం శ్రీ శ్రీయే నమ అనే మంత్రాన్ని ఐదు నుండి పదకొండు సార్లు జపించాలి అలాగే నూట ఎనిమిది మఖానాతో మాల తయారు చేసి లక్ష్మీమాతకు సమర్పిస్తే అమ్మవారి అనుగ్రహం మీకు లభిస్తుంది అక్షయ తృతీయ నాడు ఇంట్లో కొత్త దేవుని చిత్రపటం కంచుగంట కుంకుమ కామాక్షి దీపం చందనం ఇతర దివ్య వస్తువులు కొనుగోలు చేస్తే శుభం కలుగుతుంది అదేవిధంగా కొత్త ధాన్యాలు ఉప్పు పసుపు మొదలైనవి ఆహార పదార్థాలు అయినప్పటికీ వాటిని కొనుగోలు చేయడం వలన మంచి ఫలితాలు ఉంటాయి తృతీయ రోజున ఆలయ వస్తువులను వేలంలో కొనుగోలు చేయడం చాలా మంచిది చిన్న విషయమే అయినా ఆనందాన్ని ఇస్తుంది విన్నారు కదండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇలాంటి మరెన్నో మంచి మంచి విషయాలను ఇంకా ఇంకా తెలుసుకోవడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి సర్వే జనా సుఖినో భవంతు ధన్యవాదాలు